దీక్షా దివస్ సందర్భంగా రంగారెడ్డి జిల్లా కోర్టులో న్యాయవాదులు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాజీ బీసీ కమిషన్ సభ్యులు ఉపేంద్ర మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు నవంబర్ ఇరవై తొమ్మిది పునాదిరాయి అని అన్నారు. kcr నిరాహార దీక్షతో తెలంగాణలో సబ్బండ వర్గాల ప్రజలు ఉద్యమంలో పాల్గొన్నారని అన్నారు. తెలంగాణలో యువకులు ప్రాణత్యాగం చేశారని, ఉద్యమ తీవ్రతకు తలొగ్గిన కేంద్ర ప్రభుత్వం డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిదిన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ప్రకటించిందని అన్నారు. kcr పోరాట స్ఫూర్తి దేశంలో అనేక ఉద్యమాలకు ఊపిరిగా నిలిచిందన్నారు. పంచాయతీరాజ్ మాజీ ట్రిబ్యునల్ సభ్యులు పులిగారి గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ kcr దీక్షకు పోతున్న రోజుల్లో బుద్ధి జీవులైనటువంటి న్యాయవాదులను పిలిపించి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నానని చెప్పారని అన్నారు. న్యాయవాదులు మద్దతు తెలియచేయాలని కోరడంతో దీంతో కోర్టు ముందు టెంట్లు వేసి వంద రోజుల ఉద్యమాన్ని నడిపామని గోవర్ధన్ రెడ్డి తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో ఉస్మానియా యూనివర్సిటీ తర్వాత రంగారెడ్డి జిల్లా కోర్టు ఉద్యమానికి కేంద్ర బిందువు అయిందని, kcr చేసిన పోరాటానికి నాటి నుంచి నేటి వరకు మద్దతుగా ఉంటున్నామని అన్నారు. ఆ విధంగా వచ్చిన రాష్ట్రం నేడు వేరే ప్రభుత్వాలు పాలిస్తున్నాయని, కాబట్టి తెలంగాణ అస్తిత్వానికి దెబ్బ తగలకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత న్యాయవాదులపై ఉందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు కె గోవర్ధన్ రెడ్డి, రవికుమార్, సదానందం, రామచంద్రరావు, మంత్రి రవీంద్రరావు, సత్యనారాయణ రెడ్డి, నరసింహాచారి, పవన్ భిక్షమయ్య తదితరులు తెలంగాణ ఉద్యమకారులు పాల్గొన్నారు.
తెలంగాణ న్యాయవాదులుగా kcr గారు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం నిరాహార దీక్ష November twenty nine two thousand nine నాడు దీక్షకు ప్రయత్నిస్తున్న సందర్భంలో హైదరాబాద్ మహానగరంలో కూడా ఆ దీక్షకు మద్దతుగా బుద్ధిజీవులైనటువంటి వాళ్ళు, చట్టాలు తెలిసినటువంటి వాళ్ళు, సమాజంలో ఓ తెలివితేటలు ఇంజ సోషల్ ఇంజనీర్స్గా ఆ దీక్షకు మద్దతుగా దీక్ష చెయ్యాలని ఆదేశించడం జరిగింది. వారిచ్చిన సూచన మేరకు two thousand two thousand nine November twenty ninth నాడు ఇందిరా పార్క్ దగ్గర రంగారెడ్డి జిల్లా న్యాయవాదులే కాకుండా నగరంలో ఉన్నటువంటి సీనియర్ మోస్ట్ న్యాయవాదులు అందరం కలిసి తెలంగాణ యొక్క ఆవశ్యత ఆవశ్యకత గురించి, తెలంగాణ రాష్ట్రం వల్లనే ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో తెలంగాణకు ఉన్నటువంటి అన్ని రుగ్మతలు పోతాయని, తెలంగాణే మా జన్మ హక్కుగా భావించి అంతకంటే ముందు తొలి దశలో జరిగినటువంటి ఉద్యమ స్ఫూర్తిని తీసుకుని భారతదేశ సంగ్రహంలో పోరాడిన న్యాయవాదుల యొక్క పోరాట స్ఫూర్తిని తీసుకుని నవంబర్ ట్వంటీ నైన్త్ నాడు టూ థౌజండ్ నైన్ నాడు ఇందిరా పార్క్ దగ్గర మొదలుపెట్టి తదనంతరం తెలంగాణ రాష్ట్రం సాధించే వరకు ఈ రంగారెడ్డి జిల్లా కోర్టు దగ్గర వంద రోజులు దీక్ష చేయడం జరిగింది. అదేవిధంగా సపరేట్ హైకోర్టు కోసం కూడా యాభై నలభై రోజులు చేయడం జరిగింది. సకల జనుల సమ్మె ఆ దశలో కూడా తెలంగాణ న్యాయవాదులుగా మేము పోరాటం చేయడం జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీకి లాకు తాళాలు వేస్తే తెలంగాణ న్యాయవాదులు, హైదరాబాద్ ఉన్న న్యాయవాదులు కూడా పోయి ఆ గేట్లను తెరిపించి, హాస్టళ్లను తెరిపించి విద్యార్థి నాయకులను, విద్యార్థులను కాపాడి ఉద్యమానికి వెన్నుదండుగా ఉండే ఉండేవాళ్ళం. తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం సన్నగిల్లుతున్న సమయాన కూడా ముందు వరుసలో ఉండి తెలంగాణ ప్రాంతంలో తిరిగి తెలంగాణ భావ రాష్ట్రం యొక్క ఆవశ్యకత గురించి భావవ్యాప్తి చేసి తెలంగాణ ఉద్యమాన్ని చేయడం జరిగింది. అందరూ సకల సకల జనులు, సపండ కులాల యొక్క పోరాటం, kcr గారి యొక్క దూరదృష్టి, వారి యొక్క సూచనల మేరకు రాజకీయంగా తెలంగాణ సాధ్యమని వారి వెన్ను వెంట ఉండి తెలంగాణ రాష్ట్రం సిద్ధించే వరకు కూడా వారి వెంబడి ఉండి మేము పోరాడినాం. తెలంగాణ యొక్క మలుపు ఉద్యమానికి తెల డిసెంబర్ నైన్త్ నాడు తెలంగాణ ప్రకటన రావడానికి ముఖ్య కారకుడైనటువంటి kcr గారి దీక్షనే అని మేము చెప్పక తప్పదు. అది చరిత్రలో లిఖించబడ్డది. పది సంవత్సరాల పది సంవత్సరాలుగా గత ప్రభుత్వం kcr గారి ఆధ్వర్యంలో సంక్షేమ పథకాలు కావచ్చు, ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, అన్ని కూడా దేశంలో అన్ని అతి ఉన్నతంగా పక్క రాష్ట్రాలు కూడా అను అనుసరించే విధంగా పరిపాలన జరిగింది. ఈ రోజు దీక్ష చేసిన రోజు కాబట్టి తెలంగాణ ఉద్యమకారులుగా, న్యాయవాదులుగా గౌరవ ముఖ్య గౌరవ kcr గారి పైన ఉన్నటువంటి అమోహ అఖండమైనటువంటి విశ్వాసంతో ఈ రోజు ఆ దీక్షా దినం ఇక్కడ చేయడం జరుగుతుంది. తెలంగాణ ప్రజల్లారా, సాధించుకున్న తెలంగాణ వేరే విధంగా వేరే పార్టీల వల్ల నష్ట కష్టాలు వస్తే గతంలో మనం ఏదైతే చేసినామో ఆ విధంగా ఉద్యమాన్ని చేసి తెలంగాణ యొక్క అస్తిత్వాన్ని, అభివృద్ధిని కాంక్షించే పౌరులుగా ముందు వరుసలు ఉందాం. జై తెలంగాణ, జై తెలంగాణ.